హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్ర నామాల్లో 19వ శ్లోకం చెప్తున్నానండి. ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. 19వ శ్లోకం. నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. అర్థం: నఖదీదితి సంఛన్న సమజ్జనతమో గుణ, తనకు నమస్కరించే జనుల అజ్ఞానము అను చీకటిని పోగొట్టుగలిగిన గోళ్లు కాంతులు కలిగినది. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ, రెండు పాదముల యొక్క కాంతి సముదాయము చేత తిరస్కరింపబడిన పద్మములు గలది. అంటే పాదముల కాంతులు పద్మాల కాంతులను మించి ఉంటాయని, తామర పువ్వుల కంటే చాలా అందంగా ఉండే రెండు పాదాలు కలిగినదని అర్థం.